మిలియన్ డాలర్ల నిజమైన డబ్బుపై నిలబడి ఉన్నాను. ఎంటర్టైన్మెంట్ హిస్టరీలోనే ఇదే అతిపెద్ద గ్రాండ్ ప్రైజ్. ఇక ఇప్పుడు ఈ ఐదు మిలియన్ డాలర్స్ కోసం పోటీ పడుతుంది వెయ్యి మంది పోటీదారులు. త్వరపడండి. మీ కళ్ళతో చూస్తున్నది నిజంగా వాస్తవమే. ప్రస్తుతం ఈ అరెనాలో రికార్డ్ డాలర్ల సంపాదనని ఇంటికి తీసుకెళ్తారు. ఇక వాళ్ళే ఈ ప్రైజ్ మనీతో ఇంటికి వెళ్తారు. బీస్ట్ గేమ్స్ కి స్వాగతం.
నేను అనాథగా పెరిగాను. ఈ ఐదు మిలియన్ డాలర్లతో అనాథ పిల్లల కోసం నేను ఏదైనా చేయాలనుకుంటున్నాను, చేస్తాను.
నేను ఈ ఐదు మిలియన్ డాలర్లను గెలుచుకుంటే నేను ఆ డబ్బును ఉపయోగించి నా మిగతా జీవితాన్ని సంతోషంగా గడుపుతాను.
ఈ డబ్బు మా నాన్నగారిని రిటైర్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది.
డబ్బు చేసే తేడా ఏంటంటే అది కమ్యూనిటీకి ఎలా మద్దతు ఇస్తుంది.
ఈ డబ్బు నా కుటుంబాన్ని పూర్తిగా పేదరికం నుండి బయటపడేలా చేస్తుంది.
ఇక్కడ చాలా మంది జోకర్స్ డబ్బులు విరాళం ఇవ్వాలనుకుంటున్నారు. నేను మాత్రం జెట్ స్కిస్ గోల్డ్ చైన్ కొంటాను.
దీనికోసం నేను చచ్చిపోతాను. ఐదు మిలియన్ డాలర్ల కోసం నేను చచ్చిపోతాను.
ఇది చాలా క్రేజీగా ఉంది. అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అదృష్టవంతుడెవరో? ఈ షో మీరు ఎన్నడూ ఊహించని దానికంటే చాలా పెద్దది. మేము చాలా మంది ప్లేయర్స్ ని పొందాం. ఐదు మిలియన్ డాలర్ల నగదు బహుమతి. అంతేకాకుండా మేము కొత్త ల్యాంబోర్గిని కార్ ఇంకా మల్టీ మిలియన్ డాలర్ల ద్వీపాన్ని అందిస్తున్నాం. మేము కొత్త నగరాన్ని కూడా నిర్మించాం. నేను మిస్టర్ బీస్ట్ ని, వీళ్ళు నా ఐదుగురు స్నేహితులు. ఇప్పుడు మీరు చూడబోయేది మీ మతి పోగొడుతుంది. ఈ ఆట ప్రారంభమయ్యే ముందు మీ అందరి కోసం నా దగ్గర ఒక ఆఫర్ ఉంది. చాలా షోస్ లో వన్ మిలియన్ డాలర్స్ మాత్రమే గ్రాండ్ ప్రైజ్ గా ఉంటుంది. కానీ మన షోలో మాత్రం మొదటి గేమ్ ఆడటానికి ముందే ఒక మిలియన్ డాలర్లు ఇవ్వబోతున్నాం. వన్ మిలియన్ డాలర్స్ తీసుకురండి. ఇది ఇది ఒక సెకండ్ టైం పడుతుంది. మిలియన్ డాలర్స్ అంటే చాలా డబ్బు. ప్రస్తుతం నా ముందు వన్ మిలియన్ డాలర్ల నగదు ఉంది. క్లాక్ లో పది నిమిషాల టైం పెట్టండి. నిర్ణయం తీసుకోవడానికి మీకు పది నిమిషాల టైం ఉంటుంది. గేమ్ లో ఉంటారా లేక అక్కడున్న టాబ్లెట్ లో ఉన్న బటన్ ని నొక్కి మీకు మీరుగా ఎలిమినేట్ అయినట్టయితే, మీలో ఎవరైనా మీకు మీరుగా ఎలిమినేట్ అయిన వారు సమయం ముగిసిన తర్వాత ఒక మిలియన్ డాలర్ల డబ్బుని సమానంగా పంచుకుంటారు. సో మీలో ఒక్కరు మాత్రమే మీకు మీరుగా ఎలిమినేట్ అయినట్లయితే మీరు లక్షాధికారి అవుతారు. కానీ మీలో యాభై మంది మిమ్మల్ని మీరు ఎలిమినేట్ చేసుకుంటే ఒక్కొక్కరు ఇరవై వేల డాలర్స్ పొందుతారు. నిజాయితీగా ఉండండి. మీపై మీకు ఖచ్చితంగా నమ్మకం ఉందా? ఆ వెయ్యి మందిలో ఐదు మిలియన్ డాలర్ల నిజమైన ఛాంపియన్ విజేత అవుతారని మీరు అనుకుంటున్నారా? లేదా సులువైన మార్గాన్ని ఎంచుకొని దొరికిన డబ్బు తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నారా? టైమర్ని స్టార్ట్ చేయండి.
నేను ఎంత డబ్బు కాదని చెప్తే నా కుటుంబం వాళ్ళు ఏమనుకుంటారు?
డీల్ తీసుకోండి, డీల్ తీసుకోండి.
అవును నిజమే, అది చాలా పెద్ద.
నేను అసలు ఈ పోడియం వదిలి వెళ్ళను. ఆ ఐదు మిలియన్ డాలర్లు నా సొంతమయ్యే వరకు నేను ఇంటికి కూడా వెళ్ళను.
ఓ, ఒకరు ఎలిమినేట్ అయ్యారు.
దేవుడా, నిజంగా అతను ఎలిమినేట్ అయ్యాడు.
ఫస్ట్ వెళ్ళిపోతుంది ఇతనే. ప్రస్తుతానికి మీరు మిలియనీర్.
ఏంటి మిలియనీర్?
ఇంకొకరు బటన్ నొక్కారు. ఇప్పుడు నీకు ఐదు లక్షల డాలర్స్ మాత్రమే లభిస్తాయి.
నేను ప్రయత్నం చేశాను బ్రో. ఇది కదా క్రేజీ బ్రో. ఇప్పుడు నువ్వు కెసినోలో ఉన్నావు ఊహించుకో. మిలియన్ సంవత్సరాలైనా మీరు డబ్బులు ఎప్పుడు పొందలేరు.
ఇప్పుడు సగం సమయం మాత్రమే మిగిలింది. ప్రస్తుతం మీరు బటన్ నొక్కితే మీకు రెండు లక్షల యాభై వేల డాలర్స్ వస్తాయి.
టూ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తున్నా వెళ్ళరా?
లేదు, నేను నేను వెళ్ళడం లేదు.
టూ లాక్ డాలర్స్.
ఇప్పుడు డబ్బు పంచుకునే వాళ్ళు చాలా మంది అయ్యారు.
నేను లంచం తీసుకోవడం లేదు, అవకాశమే లేదు. చివరి వరకు నేను ఇక్కడే ఉంటాను తప్పకుండా.
నేను డీల్ తీసుకుంటాను మీరు అనుకుంటున్నారా?
లేదు ఈయన క్రేజీగా ఉన్నాడు.
లేదు, నో జిమ్మి.
మీరు నొక్కడం లేదా? బటన్ నొక్కడం లేదా? ఎందుకని?
ఇప్పుడు చాలా మంది బయటకు వెళ్ళిపోయారు. పోటీ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
నాకు చాలా టెన్షన్ గా ఉంది.
మేము ఇక్కడే ఉంటున్నాం.
నమ్మకం ఉందా?
అవును.
తెలీదు.
ఆలోచించండి, రెండు నిమిషాలు మిగిలింది.
ఓ, అక్కడ మరొకరు బటన్ నొక్కారు.
నేను తీసుకోను అస్సలు.
బ్రో, నైన్టీ గ్రాండ్స్ చాలా ఎక్కువ.
ఈ డాలర్స్ తో పోలిస్తే అది చాలా తక్కువ.
ఒక్క నిమిషం మాత్రమే మిగిలింది.
ఏ ఏం చేస్తున్నావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను అస్సలు అలా చేసి ఉండకూడదు.
Ten seconds.
వెంటనే నొక్కండి.
హే, మీరంతా క్రేజీగా ఉన్నారు. ఓ, బటన్ నొక్కండి. సమస్య లేదు. ఏంటి నిజంగానా? No way. చివరిగా బటన్ నొక్కిన వాళ్ళు మొత్తం యాభై రెండు మంది. అంటే అర్థం కంగ్రాచులేషన్స్, మీరందరూ ఒక్కొక్క ఎలిమినేట్ అవుతారు. ఈ రోజు ఈ పోటీదారుల్లో చాలా మంది ఈ డబ్బు తీసుకున్నందుకు చింతిస్తున్నారని భావిస్తున్నాను. ఎందుకంటే ఈ తదుపరి ఆట మునుపెప్పుడు లేనంత కఠినంగా ఉండొచ్చు. డబ్బు తీసుకుని ఉండాల్సింది.
ఈ డబ్బు నా జీవితాన్ని మారుస్తుందా? ఖచ్చితంగా నేను పైరేట్ షిప్ ని చూడాలనుకుంటున్నాను. నేను ఆ నగరంలో నివాసించాలనుకుంటున్నాను. చాలా ఖరీదైంది.
నేను సిటీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను సిటీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను సిటీకి వెళ్ళిపోతున్నాను.
నేను మాత్రం ఇక్కడే ఉన్నాను. నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు. నా దగ్గర ఎలాంటి వ్యూహం లేదు. నేను పూర్తి చేశాను.
నా ఆఫర్ని తిరస్కరించిన మీ తొమ్మిది వందల నలభై ఎనిమిది మందికి వెనక్కి వెళ్లే అవకాశం లేదు. మా బీస్ట్ గేమ్ ఇప్పుడు మొదలవుతుంది. అయితే ఫస్ట్ గేమ్ లో మీరందరూ కూడా టీమ్ గా పోటీ పడతారు. ఈ వరుసలో ఒక టీం, ఈ వరుసలో ఒక టీం, ఇంకా ఈ వరుసలో ఒక టీం. పాయింట్ అర్థమైందిగా? ఎనభై మంది ఆటగాళ్లు ఉన్న ప్రతి భారీ వరుస ఒకే టీంలా పనిచేస్తుంది. యా, మీ ఉల్లాసం ఇంతటితో ముగిసిపోతుంది. అది ఎందుకంటే మీ టీం ముందుకు సాగాలంటే మాత్రం మీలో ఒకరు తమకి తాము తప్పక త్యాగం చేయాల్సి ఉంటుంది. అంటే దానికోసం వాళ్ళు చేయాల్సిందల్లా మీ టీంలో నుండి ఒకరు ఐదు మిలియన్ డాలర్స్ వదులుకొని వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడు మీ టీంలో ఉన్న మిగతా వాళ్ళు ఈ గేమ్ లో కొనసాగుతారు.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఆ డబ్బు తీసుకుని ఉంటే బాగుండేదని.
నేను ఇంటికి వెళ్ళడానికి డబ్బు తీసుకున్నప్పుడు జట్టు కోసం నన్ను నేను ఎందుకు త్యాగం చేయాలి?
ఇప్పుడు నన్ను నేను జట్టు కోసం త్యాగం చేయాలని భావిస్తున్నాను.
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
నేను వాళ్ళ గురించి కేర్ తీసుకుంటున్నానని వాళ్ళు తెలుసుకోవాలి. ఇలాంటి గేమ్స్ ఎన్నో ఉండాలని కోరుకుంటున్నాను, అంతే.
నేను వెళ్ళడం లేదు, అతను వెళ్ళడం నాకు తెలుసు, ఆయన కూడా వెళ్ళడం లేదని నాకు తెలుసు.
ఎవరు బలవుతారు?
దయచేసి నేను మాత్రం దాన్ని ముట్టుకోను.
టీం ప్రయోజనం కోసం ఎవరో ఒకరు త్యాగం చేయాల్సి ఉంటుంది.
అది ఏంటి? ఆ మార్గంలో అది ఎలా ఉంది?
అది నేను మాత్రం కాదు.
ఎవరు త్యాగం చేయరా? ఓ నో!
అందరూ వినండి, ఇంకో విషయం. ఈ గేమ్ ఇప్పటికే మొదలైపోయింది. ఎవరో ఒకరు త్యాగం చేయకపోతే చివరి మూడు వరుసల్ని ఒకేసారి తొలగించే వరకు ఇది ఎండ్ అవ్వదు. పన్నెండు వరుసలు తొమ్మిది వరుసలు మాత్రమే ముందుకు సాగుతాయి.
నొక్కండి నొక్కండి నొక్కండి.
మనం సాధించాం, మనం సాధించాం.
కంగ్రాట్స్, నాతో రండి.
ప్లీజ్, దయచేసి.
నువ్వెందుకు వెనకాడుతున్నావు?
ఇంకెవరైనా త్యాగం చేయొచ్చు.
గో!
లేదు.
ఓ దేవుడా, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు.
మీ టవర్ వైట్ కలర్ లో ఉంటే మీరు ఈ డబ్బు కోసం పోటీ పడతారు. రెడ్ కలర్ లో ఉంటే మేము మిమ్మల్ని డ్రాప్ చేయాల్సి ఉంటుంది.
ఇది అద్భుతంగా ఉంది. నా గుండె కాసేపు కొట్టుకోవడం ఆగిపోయింది.
చాలా మంది ఎలిమినేట్ అయ్యామనుకున్న వాళ్ళు ఇప్పటికీ గేమ్ లో ఉన్నారు.
కంగారు పడితే ఏమవ్వదు.
కానీ మేము గేమ్ లో ఉన్నామనుకున్న వాళ్ళు ఇప్పుడు గ్రహించారు ఎలిమినేట్ అయ్యామని.
దేవుడున్నాడు, దేవుడున్నాడు, నేను చెప్పాను కదా.
మేము నెక్స్ట్ రౌండ్ కి చేరుకున్నాం. ఆ రౌండ్ లో కలుద్దాం.
నేను ఇప్పుడు కొంచెం ఏడుస్తున్నాను. నేను ఇక్కడున్నాను, నోవా ఎలిమినేట్ అయ్యాడు, అందుకే బాధగా ఉంది, చాలా కష్టంగా ఉంది. కానీ నేనున్నాను కదా, I'm happy.
నాతో పాటు కలిసి ఎలిమినేట్ అయిన మన మిత్రులకి మీరందరూ గౌరవంగా సెల్యూట్ చేయండి.
మిత్రులారా, భయపడకండి. పడిపోయే ముందు కొన్ని నిమిషాలు భయానకంగా ఉంటుంది, కానీ ఆ తర్వాత పూర్తిగా బాగుంటుంది.
డ్రాప్ చేయండి. ఈ నెక్స్ట్ ఛాలెంజ్ తర్వాత ఎవరైతే మిగులుంటారో వాళ్ళని అఫీషియల్ గా మా నగరానికి తీసుకెళ్తాం.
మనం నగరానికి వెళ్తున్నాం.
మీరంతా చాలా దూరం ప్రయాణం చేశారు.
అది సాధిద్దాం బేబీ.
అక్కడికి వెళ్ళాలని అందరూ ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఒక సమస్య ఏంటంటే ఈ నగరంలో ఐదు వందల బెడ్లు మాత్రమే ఉన్నాయి. మరి మీరేమో ఆరు వందల మంది ఉన్నారు.
అదేం లేదు,
మేము మీలో వంద మందికి పైగా ప్లేయర్స్ ని తొలగించాలి. అందుకే మనం ఒక చిన్న గేమ్ ఆడబోతున్నాం. ఈ గేమ్ కోసం మీరు మళ్ళీ ఒక టీంలో పోటీ. నేను మీకు లంచం ఆఫర్ చేస్తాను. ఎవరైతే దానిని అంగీకరిస్తారో వాళ్ళు తమకి తాముగా అలాగే వారి వరుసని ఎలిమినేట్ చేస్తారు.
ఆ లంచం పెరుగుతూనే ఉంటుంది. మేము వరుసల్ని తొలగిస్తూనే ఉంటాము. మాకు ఐదు వందల మంది మిగిలేంత వరకు కూడా. మీరు చేయవలసిందల్లా మీ చేతిని తీసుకొని ఆ బటన్ని నొక్కడం మాత్రమే. ఇక మీకు తక్షణమే డబ్బుతో నిండిన బ్రీఫ్ కేసులు తీసుకురాబడతాయి. బటన్ నొక్కమన్న వెంటనే ఈ గదిలో గందరగోళం మొదలైంది. వాళ్ళంతా తమ పేరుతో ఒకరినొకరు పరిచయం చేసుకోవడం ప్రారంభించారు.
నా పేరు జోనథన్.
అల్జాండ్రో, అది నా పేరు.
వారి నెంబర్తో మాత్రం కాదు, ఎందుకంటే ఈ చివరి గేమ్లో ముందుకు కొనసాగాలంటే మాత్రం కలిసికట్టుగా పనిచేయాలి.
ఏ, ఈ దారి గుండా. ఇది చాలా క్రేజీగా ఉంది.
నా పేరు లోరీ.
మేము చేయగలం, చేయగలం, చేయగలం. నేను ప్రతి దానిపై ప్రమాణం చేస్తున్నాను, లంచం అస్సలు తీసుకోను.
ఫోర్ హండ్రెడా? లేదు, మేము చేయనే చెయ్యం. కుదరదు, అది అస్సలు కుదరదు. మేము మాత్రం చెయ్యం, చెయ్యలేము.
తగ్గదు, మేము ఇది చేయగలం.
ఇక్కడ మాకు మంచి టీం ఉంది. మేము ఖచ్చితంగా నగరానికి వెళ్తాం బేబీ. దీనికోసం మాత్రం మేము ఎలాంటి తప్పు చేయం. అందరూ రెడీ.
నువ్వు అతనితో మాట్లాడలేకపోతున్నావు, మరి అతన్ని ఎలా నమ్ముతావు?
నమ్మలేం, నమ్మలేమని చెప్పొచ్చు బ్రో.
నేను అతనితో ఏమీ చెప్పలేదు.
సరే, అది నేను తెలుసుకోవాలి. అదొక రకంగా కష్టం.
ఏదైనా నెంబర్ ఉందా?
అవును, కానీ వాళ్ళతో చెప్పొద్దు.
ఇది మీ జీవితంలో ఒక అతిపెద్ద నిర్ణయం కావచ్చు.
అతని మాట నమ్మితే నట్టెట్లా ముస్తాడు బ్రో.
మీరు మొదటి లంచానికి సిద్ధంగా ఉన్నారా? బయటికి తీసుకొని రండి. నాతో ఇప్పుడు ఇక్కడ పదివేల డాలర్స్ తో బ్రీఫ్ కేసు ఉంది.
హే, నేను దానికోసం వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నా.
మీలో చాలా మంది ఈ పదివేల డాలర్స్ కోసం వెళ్ళరని నాకు అనిపిస్తుంది. అయితే శుభవార్త ఏంటంటే మా దగ్గర ఇంకా చాలా డబ్బు ఉంది. మరో బ్రీఫ్ కేసు బయటికి తీసుకురండి. Let's go. ఇప్పుడు నా దగ్గర ఇరవై వేల డాలర్స్ ఉన్నాయి.
వద్దు.
హే జోర్డన్, నువ్వు అందరిని భయపెడుతున్నావు నీకు చెప్పాలనుకుంటాను బ్రో.
ఎవరు, నేనా?
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను ఆనందిస్తున్నా.
మీ వరుసని ఎలిమినేట్ చేయడానికి ఎన్ని డాలర్స్ కావాలి?
లేదు, అదిగో అక్కడ ఉన్న మొత్తం డాలర్లు కావాలి.
అంటే మీరు అంటే మీరు వెళ్ళేంత వరకు మేము వెళ్ళం కాబట్టి
మేము వెళ్ళడం లేదు.
హే, ఆగండి. ఏంటి, ఎవరు ఇరవై వేలు తీసుకున్నారు?
డ్యామ్ బ్రో, అది పిచ్చితనం. నేను ఈ వరుసలో సేఫ్ గా ఉన్నా అనుకున్నాను.
అవును, మేము చేసాం.
సరే, ఎంతకీ ఏంటి రీజన్?
ఇది బీస్ట్ గేమ్స్, ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్ చేసుకోవడానికి కాదు. ఫోర్ హండ్రెడ్ మేము చేయడం లేదు, కుదరదు. వాస్తవం ఏంటంటే నేను నా కోసం, నా కుటుంబం కోసమే ఇక్కడికి వచ్చాను.
దాన్ని నేను
అదే అదే నేను చెప్పాలనుకున్నాను.
ఇది సరైనది కాదు అంటే నా ఉద్దేశం నేనేమి చేయనట్లు కాదు కదా.
ఆ వరుసలో ఎనిమిది మంది ప్లేయర్స్ ఉన్నారు. అంటే ఇప్పటికీ ఇంకా ఐదు వందల తొంభై ఏడు మంది ప్లేయర్స్ మిగిలిన్నారు. ఏకేఏ ఇంకా తొంభై ఏడు మందిని ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది.
సో ఎవరికి కావాలి ఇరవై వేల డాలర్స్?
ఎవరు తీసుకోవడం లేదు.
వద్దా? సరే అయితే మరి యాభై వేల డాలర్స్ గురించి ఏమంటారు? యాభై వేల డాలర్స్ అంటే చాలా డబ్బు, ఆలోచించండి.
మీ వరుస మొత్తంలో బలహీనుడు ఎవరని మీరు భయపడుతున్నారు?
మాలో ఎవరంటే సిక్స్ సెవెంటీ ఫోర్. ఈ పోటీలా ఉంటుందని మేము మొదట అనుకోలేదు. కాబట్టి మేము ఒకరినొకరం బాగా చూసుకున్నాం. కాబట్టి ఛాన్స్ లేదు. ఇప్పుడు ఎలిమినేట్ చేయాలి కాబట్టి మేము అతన్ని అని అనుకుంటున్నాం. కాబట్టి అతనే. ఇంకా
ఇక్కడ అందరూ ఒకరినొకరు నమ్ముతారు, అవునా? సరే, ఆ నమ్మకం విలువ ఫైవ్ మిలియన్ డాలర్స్.
అతను ఆలోచిస్తున్నాడు. నాకు భయంగా ఉంది.
ఓ, ఎవరు చేశారు?
ఓరి దేవుడా, అతను బటన్ నొక్కాడు.
చూడండి, నేను భయపడినట్టుగానే జరిగింది.
సిక్స్ సెవెంటీ ఫోర్ ఇందాక మీరు భయపడుతున్నా అని చెప్పిన వ్యక్తి.
ఓ చూడు, మీరు ఎలిమినేట్ చేసిన వ్యక్తుల ముందు వాళ్ళు నడుస్తున్నారు. చూద్దాం ఇంకా యాభై వేల డాలర్స్ ఎవరికి కావాలో.
ఇక్కడ డాగ్.
డ్యూడ్, ఏంటి నువ్వు పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు?
వాళ్ళ పట్ల నాకు చాలా బాధగా ఉంది. కానీ
డబ్బు తీసుకోండి, అదే మీకు సరైన పని, ఇంకేం చేయలేరు.
మీరంతా పిచ్చి వాళ్ళు, ఎందుకంటే ఇంత డబ్బు మీకు మళ్ళీ దొరకదు. మాకు ఇంకొకరు దొరికారు, ఇంకొకరు బటన్ నొక్కారు.
మీరు బటన్ నొక్కారా?
అవును, నేను తీసుకుంటాను. నా కుటుంబం కోసం నేను ఇది చేయక తప్పదు.
మా అందరికి కూడా ఫ్యామిలీ ఉంది బ్రో.
మీలో ఇంకా ఐదు వందల పద్నాలుగు మంది ఉన్నారు. ఇంకా పద్నాలుగు మంది ఎలిమినేషన్ కావాలి వాళ్ళ ఆసక్తి ఇంకా పెంచడానికి. ఇప్పుడు మరో రెండు బ్రీఫ్ కేసులు బయటికి తీసుకురండి. ఇదే నేను మీకు ఇస్తున్న నా చివరి ఆఫర్, ఒక లక్ష డాలర్ల డబ్బు. ఎవరైనా తమకు తాముగా ఎలిమినేట్ అయితే ఇస్తారు. ఐదు వందల మంది ప్లేయర్స్ మిగిలినంత వరకు మాత్రమే.
ఓ, ఎవరో నొక్కారు, ఎవరో నొక్కారు. Let's go.
All right, మీరు ఇంకా ఐదు వందల ఎనిమిది మంది ఉన్నారు.
ఓ my God!
అంటే ఇంకా ఎనిమిది మంది ఎలిమినేట్ కావాలి. ఒక లక్ష డాలర్ల కోసం ఎవరు వెళ్తారు? ఇదే మీ చివరి బటన్ నొక్కడం అవుతుంది.
ఓ my God!
తర్వాత పెద్ద పెద్ద బహుమతులున్నాయి.
నేను దాని వైపు చూడనే చూడను.
ఏం జరుగుతుంది అసలు?
Three four five six seven. ఓ ఆగండి, ఒక చిన్న సమస్య. అతని వరుసలో ఏడుగురు మాత్రమే ఉన్నారు. అంటే ఇంకా ఐదు వందల ఒక్క మంది మిగిలిన్నారు.
నో వే!
సిటీలో నా దగ్గర ఐదు వందల బెడ్స్ మాత్రమే ఉన్నాయి.
గెలుపుకి దగ్గరగా ఉన్నాం మనం.
అవును, బటన్ నొక్కొద్దు.
సిటీలో ఒక ల్యాంబోర్గిని, ఒక షిప్ ఉంది. అది మీరు తీసుకోండి, కానీ నాకు టెస్లా కావాలి. ఓకే,
మేము నగరానికి వెళ్ళిపోతున్నాం.
సిటీ
డబ్బు తీసుకోండి,
మేము గెలిచాం.
ఈ గేమ్ లో ఇప్పటి వరకు
నీ చేతులు జేబులో పెట్టుకో గ్యారీ.
ఈ గది నలుమూలలో ఉన్న వాళ్ళంతా నమ్మకం గురించి గొప్పగా మాట్లాడారు.
మనం ఒకరినొకరం నమ్మాలి, ఓకేనా?
నిజమే.
City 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 city.
కానీ కొన్నిసార్లు నువ్వు ఎక్కువగా నమ్మగలనని భావించిన వ్యక్తులు వాస్తవానికి
ఓ my God,
ఆ వ్యక్తుల్ని మీరు చాలా తక్కువగా నమ్మాలి.
నేను తీసుకున్నాను.
Oh my God!
ఓ, నా గొంతు వాడిపోయింది.
మనం అక్కడికి వెళ్ళబోతున్నాం.
నేను నమ్ముతున్నాను.
ఇంతటితో ముగింపు. మీ టవర్ తెల్లగా ఉంటే మీరు అఫీషియల్ గా నేరుగా రెండవ ఎపిసోడ్ కు వెళ్తారు.
మేము సిటీకి వెళ్ళబోతున్నాం.
Oh my God!
మేము అధికారికంగా వెళ్ళబోతున్నాం.
కంగ్రాచులేషన్స్!
మేము గెలిచాం.
మేము ఇప్పుడు
నగరానికి వెళ్ళిపోబోతున్నాం.
నగరంలో కలుద్దాం బేబీ.
ఒక లక్ష డాలర్స్ డబ్బు చివరిగా తీసుకున్న వ్యక్తి.
నాకు సంతోషంగా ఉంది.
ఇక దీంతో ఇప్పుడు మాకు ఐదు వందల కంటే తక్కువ మంది కంటెస్టెంట్స్ ఉన్నారు.
పర్వాలేదు, నేను అతన్ని క్షమిస్తాను.
మేమిప్పటికే రెండు మిలియన్ డాలర్స్ కి పైగా అందించాం. ఈ షోలోని మొదటి ఎపిసోడ్ లోనే అత్యధిక మొత్తంలో డబ్బుని అందించిన ప్రపంచ రికార్డ్ ని బద్దలు కొట్టాం. ఇది ఇంకా ఒక ఎపిసోడ్ మాత్రమే. చివరికి ఇందులో నుంచి ఒకరు ఐదు మిలియన్ డాలర్స్ గెలుచుకుంటారు. ఇది చరిత్రలోనే ఏ షో కూడా ఇవ్వని అతిపెద్ద బహుమతి.
నీకింకా అవకాశం ఉంది.
ఇక పోటీ పడబోతున్నటువంటి నాలుగు వందల తొంభై మూడు మంది ప్లేయర్స్ ఎలిమినేట్ అయినటువంటి మీ సహచరులకి వీడ్కోలు చెప్పండి. మీరు మీ సరికొత్త ఇంటికి వెళ్లాల్సిన సమయం వచ్చింది. ఇక మిగిలిన మీరంతా ఆ ఐదు మిలియన్ డాలర్స్ కి వీడ్కోలు చెప్పండి.
ఇది మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడనటువంటి అద్భుతం.
ఐదు వందల మంది అంటే చాలా మంది జనం. ఆల్రైట్, గాడ్స్ గేట్ తెరవండి. నేను మీకోసం నిర్మించిన నగరానికి స్వాగతం. Welcome to the beast city. నేను స్క్రాచ్ నుండి ఈ భవనాన్ని నిర్మించడానికి పదిహేను మిలియన్ డాలర్స్ కి పైగా ఖర్చు చేశాను. ఇప్పుడు దీనిని మీరు మరో నెల రోజుల వరకు మా ఇల్లు అని పిలుచుకునే నగరం. వాళ్ళు చీమల్లా కనిపిస్తున్నారు. నేను ఈ ఎపిసోడ్ యొక్క చివరి ట్విస్ట్ ని వెల్లడించే ముందు మీరు ఎదురు చూడాల్సిన దానిని మీకు గుర్తు చేస్తున్నాను. నేను కేవలం చెప్పాలనుకున్నది, మీరు ఇంత దూరం వచ్చినందుకు మీ గురించి మీరు గర్వపడాలి. మేము వెయ్యి మంది పోటీదారులతో ప్రారంభించాం. మీరు మొదటి ఐదు వందల మందిలో చేరారు.
ఇక ఇప్పుడు అసలు ఆట ప్రారంభం అవుతుంది. రాబోయే ఎపిసోడ్లలో మీరు ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చూస్తారు. సైకలాజికల్, భావోద్వేగాలు, ఎంటర్టైన్మెంట్ హిస్టరీలోనే ఖరీదైన గేమ్స్.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకో పట్టుకో.
ఇక్కడున్న వాళ్ళంతా తమ ప్రైవేట్ ఐలాండ్ కోసం పోటీ పడతారు. ఒకవేళ వాళ్ళు నావీ సీల్స్ నుండి వేటాడబడకుండా తప్పించుకోగలిగితే. Go go! Players తమ ఫ్రెండ్స్ ని ట్రైన్ ఎలిమినేట్ చేయడమా లేక పెద్ద మొత్తంలో డబ్బుని గెలుచుకోవడమా అనేది మీరు చూస్తారు. వన్ మిలియన్ డాలర్స్ సరికొత్త ల్యాంబోర్గిని గెలుస్తారు. ఇది గెలవాలంటే ఎంతో అదృష్టం కావాలి. Good luck. ఈ నాలుగు వందల తొంభై మూడు మంది ప్లేయర్స్ లో ఎవరు ఎంటర్టైన్మెంట్ చరిత్రను సృష్టిస్తారు? మీ జీవితాలు మారిపోతాయి, మీ బ్యాంక్ ఖాతాలు కూడా మారుతాయి. మరి వాళ్ళలో ఆ ఒక్కరు ఎవరు చాంపియన్ విజేత అవుతారు? చరిత్రలోనే అతిపెద్ద నిజమైన ఈ నగదు బహుమతిని అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇరవై నాలుగు గంటల టైమర్ ని పెట్టండి. ఈ టైమర్ జీరోకి చేరుకున్నప్పుడు మీలో నుండి సగం మందిని తొలగించబడే ఆట ప్రారంభమవుతుంది. ఈ షో వచ్చే నెలలో జరగనుంది. నేను మీ స్థానంలో ఉంటే ఈ నగరంలో హాయిగా ఉంటాను. ఇది మీకు అవసరం అవుతుంది. బీస్ట్ గేమ్స్ ఎపిసోడ్ వన్ చూసినందుకు thanks. ఇది చేయడానికి నేను అమెజాన్ ఎలా ఒప్పించానో నాకు తెలియదు, కానీ ఎపిసోడ్ టూ ఇంకా త్రీ ఈ ఛానల్లో మీరు ఫ్రీగా చూడొచ్చు. మొదటి మూడు.